మీ దర్శనం కొంచెం దొరికిందండి.
అమ్మా
బయట టీవీలో చూస్తారండి మా అబ్బాయిలు అందరూ, మా కుటుంబం
ఎప్పుడు చూడాలా మిమ్మల్ని అనుకుని మీ దర్శనం దొరికింది మాకు.
ఒకే కుటుంబం అయిందండి. మా పిల్లలందరూ కూడా మిమ్మల్ని ఆదరిస్తారు. మా అబ్బాయిలు కూడా. ఇక్కడ నేను సర్వీస్ అది చేస్తానండి,
చాలా బాగా చెప్తారు.
అది ఇప్పుడు దేవి ఫోటో తీసుకున్నారు కదా అక్కడ.
ఆయుర్వేదం. 15 ఆయుర్వేద వైద్యం ఫ్రీగా సర్వీస్ చేస్తాను ఒక 15 సంవత్సరాల నుంచి.
మలయాళాశ్రమం. ఆహా. ఏమైనా మనం భాగ్యవంతులం అనే విషయం గుర్తుపెట్టుకుంటే చాలు. లోపల ఎప్పుడూ మనం బాగుండాలి. లోకం ఎప్పుడూ బాగుండదు. లోకం శోకంతో, దుఃఖంతో, సమస్యలతో, కుట్రలతో ఉంటుంది లోకం. మనం లోపల ఆనందంగా ఉండాలి. ఎటువంటి ఆనందం కలిగి ఉండాలి? చందురువర్ణుని అందాచందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించు వారెందరో మహాను భావులు. అందరికీ వందనములెందరో మహాను భావులు. మనం అలా లోపల సర్వాంతర్యామైనటువంటి జగన్నాథుడైనటువంటి పరమపురుషుడైనటువంటి పరమాత్మని ఎప్పుడూ దర్శిస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉండగలిగితే ఏం పర్వాలేదు. మనకి 60 వచ్చి, 70 వచ్చి, 75 వచ్చి మనవడు ఏం చేస్తున్నాడు, పిల్ల ఆడుతుందో, కొడుకు ఏం చేస్తున్నాడో, పొలం ఏం చేశారు, ఎన్ని రోజులు ఇవన్నీ? ఇది చింత, ఇది చింత. చితి మంచిదా చింత మంచిదా అని అడిగారు. ఏది మంచిది?
ఇదే.
చితే మంచిది. ఒకసారి కాల్చేద్దాం. చింతో కాలుస్తూనే ఉంటుంది.
కాల్చింది బాగా ఫుల్ కాలుతుంది.
కాబట్టి లేనివాడికి లేదని ఏడుపు, ఉన్నవాడికి పక్కోడికి ఇంకా ఉందని ఏడుపు. కాబట్టి మనకు అవేమీ లేకుండా అలా గోదావరిని చూసి పొంగిపోవాలి. స్వామివారి ముఖం చూసి ఆనందంతో ఉప్పొంగిపోవాలి. అమ్మవారిని చూసి ఆనందపడిపోవాలి. మనకు ప్రసాదం పెట్టారు, ఆహా ఈ రోజుకి ఇది లభించింది అని ఆనందపడిపోవాలి. ఒక అడుక్కునేటువంటి బిచ్చగత్తె, ఒక బిచ్చగత్తె తను తినబోతుంటే వేమన గారు అమ్మా నాకు ముద్ద పెట్టవా అంటే ఆవిడ పరమ సంతోషంతో కళ్ళు లేని ఆవిడ ఆకాశం వంక చూసి ఆ గిన్నెని అలా ఆకాశం వైపు పెట్టి, భగవంతుడా నాకు కూడా ఒకరికి పెట్టే భాగ్యం అబ్బింది, నాకు ఈ అవకాశం ఇచ్చావా తండ్రి, ఇందా తీసుకో అని ఇచ్చేస్తుంది. ఎవరావిడే? ఓ బిచ్చగత్తె, కళ్ళు లేని బిచ్చగత్తె. ముందు పరమాత్మకి ధన్యవాదాలు చెప్పించింది. కాబట్టి పెట్టడం గొప్ప అదృష్టం. అలా పెట్టే చెయ్యి, పెట్టే హృదయం, పెట్టే అవకాశం భగవంతుడు ఇవ్వడం. కాబట్టి మన దగ్గర లేకపోయినా పెట్టాలి అనే భావన ఉంటే ఒకరోజు భగవంతుడు ఇస్తాడు. అందుకని లోపల ఎప్పుడూ అనుకుంటూ ఉండాలి, ఇంత మంచి పని చేయాలి, ఇంత మంచి పని చేయాలి, ఈ మంచి పని చేయాలి అనుకుంటుంటే ఎప్పుడో మన కర్మ పరిపక్వం చెంది ఆ మంచి పని మనతో చేయించేటువంటి స్థాయికి మనం తీసుకొస్తాడు. ఎప్పుడు రాలిపోతాము కదా. మా అమ్మ 9 ఏళ్ళు అయిపోయింది వెళ్ళిపోయి, మా నాన్నగారు 24 ఏళ్ళు అయిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయారు. వాళ్ళ వాళ్ళ కర్మలను అనుసరించి, వాళ్ళ వాళ్ళ పుణ్యాన్ని అనుసరించి వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ వెనక్కి రారు. ఈ పాటికి పుట్టి ఎక్కడో 24 ఏళ్ళ వాడు అయిపోయి ఉంటారు కదా మా నాన్న, ఎవరి కొడుకు అయిపోయి ఉంటారు కదా. కాబట్టి కాలంలో మనం వెళ్ళిపోతాము అనేటువంటి ఇంగితం మనకుంటే వెళ్ళిపోతాం కదా. వెళ్ళిపోయే వాళ్ళం, ఇక్కడ ఉండడం కుదరని వాళ్ళం లోపల ఎందుకు ఏదో పెట్టుకోవడం కదా. అందుకని మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఆ గోదావరిని చూస్తూ పొంగిపోవాలి, భగవంతుడి యొక్క ముఖారవిందాన్ని చూసి ఆనందపడిపోవాలి. మనకు స్తోత్రాలు శ్లోకాలు అవి రాకపోతే నామం చెప్పుకుంటే చాలు కదా. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. అలా నామం చెప్పుకుంటూ ఉంటే ఎప్పుడు పిలిస్తే అప్పుడు మనం వెళ్ళిపోవచ్చు. అలా వెళ్ళే స్థితికి రావాలి. హృదయంలో ఎప్పుడు భగవన్నామం చేయాలి. చెప్పండి ఒకసారి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా.
గోవింద.
అమ్మ మీ అందరికి ప్రసాదిస్తాను నాయన. మీరు ఇక్కడేనా?
ఇక్కడ
ఓకే. ఏం పేరు నాన్న?
నెహ్రూ. నెహ్రూ.
నెహ్రూ. మీ నాన్నగారు ఏమన్నా జాతీయోద్యమా?
అప్పట్లో అంతా అదే కదా ప్రభావం ప్రభావం.
ఆ మూడ్లో, ఆ మూడ్లో పెట్టారు.
అవునండి.
ఇది మన చిన్నప్పుడు వచ్చే ఒరిజినల్ ఖర్జూరం గుర్తుందా? సుబ్బారాయుడు షష్ఠికి పెద్ద పెద్ద ఇంత వేసి పెట్టేవారు.
ఫస్ట్కి
తీర్థానికి వెళ్ళినప్పుడు.
తీర్థానికి వెళ్తే అసలు ఆ కిక్కు వేరు, ఆ లెక్క వేరు కదా. అమ్మ, తల్లి అందరికి వచ్చిందా? ఇంకొకసారి మంత్రం చెప్పండి, వెళ్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
ఓ.
మీ పేరు సార్?
బాలగంగాధర తిలక్ రామదాస్ అండి.
బాబా చూడు, అక్కడ నేను ఇక్కడ బాలగంగాధర్ చంపారు. మా నాన్నగారు ఏం పెట్టారు తెలుసా? సర్వేపల్లి రాధాకృష్ణ దృష్టిలో పెట్టుకుని పెట్టారు.
అబ్బా.
అలాగా ఆ కాలం అది కాలం మంచి కాలం అది.
అవును.
అమ్మ సంతోషం తల్లి, మంత్రం చేసుకుంటూ ఉండండి సార్. హరే కృష్ణ సార్.
సూరిబాబు గారు రాలేదండి.
నాన్న ఇబ్బంది.